తుంగతుర్తి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో తెలంగాణ ప్రజాప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు నెలలు అయినప్పటికీ దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న ఏబిసిడి వర్గీకరణ, బీసీ కులగణనకు తెలంగాణ ప్రజాప్రభుత్వం ఆమోదం తెలిపినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞత కార్యక్రమాన్ని బహిరంగ సభను విజయం విజయవంతం చేయడానికి ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తుంగతుర్తి మండల కాంగ్రెస్ అధ్యక్షులు గౌరవనీయులు దొంగరి గోవర్ధన్ గారు, తుంగతుర్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సోదరులు గిరిధర్ రెడ్డి గారు, Thungathurthi single window chairman D C C B director సోదరులు గుడిపాటి సైదులు గారు, అదేవిధంగా మన తుంగతుర్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ సోదరులు బిఎన్ గారు, మద్దిరాల మండల కాంగ్రెస్ అధ్యక్షులు సోదరులు అవిలమల్లి యాదవ్ గారు, నాగారం మండల కాంగ్రెస్ అధ్యక్షులు సోదరులు లింగయ్య యాదవ్ గారు, జిల్లా కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ గౌరవనీయులు ఆకుల బుచ్చిబాబు గారు, యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోదరులు కొమ్ము జోహర్ గారు, సింగిల్ విండో వైస్ చైర్మన్ గౌరవనీయులు యానాల ఇంద్రసేన రెడ్డి గారు, తుంగతుర్తి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సోదరులు రాంబాబు గారు,
మైనార్టీ సెల్ నాగారం.
మైనార్టీ సెల్ నాగారం మండల అధ్యక్షుడు సయ్యద్ గారు, ఎస్సీ సెల్ తుంగతుర్తి మండల అధ్యక్షులు శంకర్ గారు, నాగారం మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సోదరులు వలి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల నాయకులు మల్లేష్ గారు, మిగతా కాంగ్రెస్ నాయకులందరికీ, నాగన్న గారికి, అనిల్ గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులందరికీ, పత్రికా విలేకరులందరికీ పేరు పేరున హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నెల పదహారున జరిగే ఏబిసిడి వర్గీకరణ, బీసీ కులగణన బహిరంగ సభను విజయవంతం చేయాల్సిందిగా తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల శాఖ మాత్యులు, పౌర సరఫరా శాఖ మాత్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరియు తెలంగాణ రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మాత్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, మన స్థానిక శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ మందుల సామేల్ గారు, మన భువనగిరి పార్లమెంటు సభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు, మన జిల్లా శాసనసభ్యులు ఏదైతే మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన శాసనసభ్యులందరూ కూడా ఈ బహిరంగ సభకు విచ్చేయడం జరుగుతుంది. కాబట్టి నియోజకవర్గంలో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త యొక్క బహిరంగ సభను విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ ప్రజాప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు అయినప్పటికీ ఈ నియోజకవర్గంలో సుమారుగా శ్రీ మందుల సామేల్ గారి నాయకత్వంలో స్థానిక శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో సుమారుగా ఇప్పటి వరకు మన నియోజకవర్గంలో పద్నాలుగు వందల కోట్ల అభివృద్ధి పనులు మన నియోజకవర్గానికి తీసుకో తీసుకురావడం జరుగు జరిగింది. అంచెల వారీగా మనం తుంగతుర్తి నియోజకవర్గంలో ఒక తిరుమలగిరిలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, సుమారుగా మూడు వందల కోట్లతోటి, కేతిరెడ్డి కాలువకు పదమూడు కోట్లు కావచ్చు, తిమ్మాపురం నుంచి నూతనకల్ వరకు ముప్పై మూడు కోట్ల రూపాయలు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే సుమారుగా పద్నాలుగు వందల కోట్ల రూపాయలతోని ఇవాళ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి. తప్పకుండా నియోజకవర్గ ప్రజల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, జిల్లా మంత్రులు ఉత్తమ్ కుమార్ గారు, వెంకరెడ్డి గారికి, శాసనసభ్యులు అదేవిధంగా సారీ మన్నించాలి, ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పెద్దలు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఈ బహిరంగ సభకు రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క సభను మనం బాధ్యతగా అన్ని వర్గాల ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ, ఓసీలందరూ కూడా ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలి. ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాలైంది స్వాతంత్రం వచ్చి. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఎన్నికల సమయంలో మేము అధికారంలోకి వస్తే తప్పకుండా ఏబీసీడీ వర్గీకరణ చేస్తాం, బీసీ కులగణన చెప్తామని డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయింది. కానీ తెలంగాణ ప్రజాప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ బీసీ కులగణన కావచ్చు, ఏబీసీడీ వర్గీకరణ కూడా తెలంగాణ ప్రజాప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ, ముఖ్యంగా తుంగతుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా తప్పకుండా మనందరం కృతజ్ఞత తెలపాలి. ఈ బహిరంగ సభను విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.